Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మకర రాశి వారి జాతకులు మే మాసంలో పదిహేనవ తేదీన అనగా గురువారం తిథి అండి. ఈ రోజున ఈ రాశి జాతకులు ఎవరు ఏది చెప్పినా నమ్మొద్దు. ఈ రోజు మాత్రం మీ యొక్క జీవిత భాగస్వామి వలన జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఆలస్యం చేయొద్దండి, వెంటనే ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా, ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా మనం ఈ వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు రాశి చక్రంలోని పన్నెండు రాసుల్లోకెల్లా కూడాను అత్యంత శ్రేష్టవంతమైన వారిగా చెప్పొచ్చు. కొంతమంది ఉంటారు సమయానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఇంకొంతమంది ఉంటారు సమయానికన్నా బంధాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మరికొంతమంది ఉంటారు ధనానికి ప్రాధాన్యత ఇస్తారు. కానీ ఈ రాశి జాతకులు ఎలా ఉంటారో తెలుసా? ఎవరికి ఏ సమయంలో ఏ పరిస్థితుల్లో ఎంతటి ప్రాధాన్యత ఇవ్వాలో అంతగా ఇస్తారు. అందరికీ తలలో నాలుకలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి జాతకులను పెళ్లి చేసుకోవాలంటూ అయిన వారిలో బయట వారిలో ఎంతో మంది ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. అలాగే మనం కొంతమందిని చూస్తూ ఉంటాం కదండి, వారి మాటకు కట్టుబడి ఉండేవారు బంధువర్గంలో, ఇటు మిత్రవర్గంలో, ఇటు పనిచేసే చోట చాలా మంది ఉంటారు. అయితే ఈ రాశి జాతకుల యొక్క తత్వం ఇటువంటిది అని చెప్పక తప్పదు. ఈ రాశి జాతకుల తీరు తెన్ను అన్నీ కూడా ఒకానొక సందర్భంలో ఒక్కో విధంగా ఉంటాయి. ఒక సందర్భంలో చాలా వరకు ఆరితేరి ఉన్నట్లు మాట్లాడతారు. ఇంకొక సందర్భంలో వీరిని చూస్తే ఏంటి ఇంత పిచ్చాపాటి మాటలు చెప్తున్నారు అనిపిస్తుంది. సరదాగా సమయాన్ని గడపడం వీరికి చాలా ఇష్టము. అలాగే ఏదైనా ఎదుటి వ్యక్తులతో పరుషంగా మాట్లాడడం లాంటివి అస్సలు చెయ్యరు. అయితే కోపం కూడా అధికంగానే ఉంటుంది.
వీరికి ఎక్కువగా ఈ యొక్క కోపం ప్రభావం ఎక్కువగా ఉండడం వల్లే ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి ఎప్పుడూ కూడా. కారణం ఏమిటి అంటే ముఖ్యంగా ప్రవర్తన విషయంలో ఈ రాశి వ్యక్తులు అనేక లక్షణాలు కలిగి ఉంటారు. సమస్యలను సొంతంగా పరిష్కరించుకోవడంలో అమిత నైపుణ్యం కలిగి ఉంటారని చెప్పొచ్చు. అంతేకాకుండా స్వభావ రీత్యా కూడా చాలా ధైర్యవంతులుగా ఉంటారు. అత్యంత ధైర్యవంతులు ఎవరు అంటే రాశి చక్రంలోని పన్నెండు రాశుల్లో ఈ రాశి వారి పేరు ప్రథమంగా వినిపిస్తుందని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరికి వీరి మీద బాగా నమ్మకం ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి ఎవ్వరి మీద ఆధారపడరండి. సొంతగా ఏదైనా చేయగలుగుతారు. సొంతంగా వీరికి వీరుగా పైకి వస్తారు. సొంతంగా వీరి కాళ్ల మీద మాత్రమే నిలబడతారు. ఎవరి మీద ఆధారపడకూడదనుకుంటారు. వీరి లైఫ్ ని వీరే లీడ్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ రాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగానే చేస్తారండి. ఏది చెప్పకూడదు అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందుల్లో చిక్కుకుంటూ ఉంటారు. ఏ సమయంలో ఏ మాట మాట్లాడకూడదు కొన్నిసార్లు మాట్లాడేస్తూ ఉంటారు. అమితమైన సంతోషం వచ్చినప్పుడు ఇలాంటి తప్పిదాలు జరుగుతాయి. ఈ విషయం గురించి ప్రస్తావించకూడదు అనుకుంటూనే ప్రస్తావిస్తూ ఉంటారు. అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చుకోవడంతో పాటుగా వీరి చుట్టూ ఉన్న వారికి కూడా అనవసరమైన ఇబ్బందులు తెస్తుంటారు. అదేవిధంగా చూస్తే ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలు ఎక్కువ కలిగి ఉంటారు. క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇస్తారు. ఆరోగ్యానికి, సమయ పాలనకు ఇంపార్టెన్స్ ఇస్తారు. ఈ రాశి వారి యొక్క జీవితంలో అప్ అండ్ డౌన్స్ రెండూ సమానంగానే ఉంటాయని చెప్పొచ్చు. వీరి జీవితాన్ని చాలా ఎత్తుగా చూస్తూ ఉంటారు. ఉన్నత స్థితిలోనే ఉండడానికి ఇష్టపడతారు. ఏమీ లేని స్థితిని కూడా చూసే వచ్చారు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చిన వాటిని వెంటనే రిలీఫ్ అనేది పొందడానికి ఇష్టపడతారు. ఎందుకంటే ఆ ఇబ్బందులను అధిగమించడానికి కావలసిన సామర్థ్యం ఎక్కువగానే ఉంటుందని చెప్పాలి. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కరించుకోవడానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు ఉన్నవారికి ఈ సమయంలో ఈ రోజున పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుంది. అయితే వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సిన గోచర స్థితి కనిపిస్తుంది. మానవత్వంపై, మంచితనంపై ఎనలేని అభిమానం ఉంటుంది. అప్పుడే పరిచయమైన వ్యక్తులను కూడా ఇట్టే నమ్మేస్తుంటారు. అయితే ఎదురుగా జాలిపడే దృశ్యం కనిపించిందంటే చాలు వీళ్ళు కష్టాల ఊబిలో ఉన్నా కూడా ఎదుటి వారిని ఆదుకోవాలనుకుంటారు. అందుకోసం వాళ్ళ బాధ్యతలను కూడా వీరు భుజాల మీద వేసుకుని సాయం చేస్తూ ఉంటారు. అయితే దీన్ని అదునుగా చేసుకుని కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ రాశి వారిని చాలా తేలికగా మోసం చేస్తారు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలనుకుంటారు. అందరికన్నా తెలివైన వారు అని గట్టి నమ్మకంతోటి ఉంటారు. ఎవ్వరి మాట వినరు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే ఇంకా మరింత పూర్వగతి సాధించాలి అనే తపన వీరికి ఎక్కువ ఉంటుంది.
వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు తెచ్చుకుంటారు. ఇక ఈ రాశి జాతకులు నమ్మినటువంటి విషయాలను ఇతరులు నమ్మకపోయినా పెద్దగా పట్టించుకోరు. వీరు అనుకున్నది చేయడానికి ముందుకు వెళ్తారు. ఈ రాశి వారి యొక్క అంచనాలను తొంభై శాతము కూడా నిజం అవుతాయని చెప్పొచ్చు. ఎందుకంటే వారి మీద వారికి అంత నమ్మకం అనేది ఉంటుంది. లౌక్యం కూడా ఎక్కువ. ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు, ఇట్టే ఎవరినైనా కలిపేసుకుంటారు. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి అనే విషయం బాగా ఎరుక. అంతేకాకుండా ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో బాగా తెలుసు. డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారము ఇలాంటి విషయాలు ఈ రాశివారి దృష్టిలో పెద్ద విలువైనవి కావు. కీర్తి దాహం అన్నా వీరికి ఇష్టము. అలాగే ఈ రోజున మహర్దశ యోగం బాగా యోగిస్తుందని చెప్పాలి. మనం చూసుకుంటే గనక ఆదాయం పెరగడం, ఖర్చు తగ్గడం లాంటివి జరగబోతుంది. ఈ రోజున వీరికి సరైన సమయం అనేది ప్రతి విషయంలో కనిపిస్తుంది. అయితే వీరికి జీవిత భాగస్వామి విషయంలో మనం ముందుగా చెప్పుకున్నట్లుగా జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మీ యొక్క జాతక చక్రం అనేది మార్పు చెందబోతూ ఉన్నదని చెప్పాలి. మరొక రెండు రోజుల్లో ఎంత గొప్ప అదృష్టాన్ని చూడబోతున్నారంటే జీవిత భాగస్వామి వల్ల జాక్పాట్ అనేది తగలబోతుంది. ఇదంతా జరగడానికి మూల కారణం మీ యొక్క లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం. నిజం, ఆ అదృష్టమే మీకు బాగా కలిసి వస్తుందని చెప్పాలి. వెతకపోయిన తీగ కాలికి తగిలినట్లు జీవిత భాగస్వామి లక్క కారణంగా మీకు పట్టిన దరిద్రం ఇట్టే పోతుంది. అంతేకాకుండా కొంత ఆశ్చర్యాన్ని కూడా మీకు కలిగిస్తుంది. లేకపోతే జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు ఆస్తి కలిసి రావడానికి అవకాశం ఎక్కువగానే ఉన్నది. వీరి కళ అనేది ఖచ్చితంగా ఫలిస్తుంది. ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి ఉంటాయి. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశాలున్నాయి. నిరుద్యోగ సమస్యలు వదిలిపోతాయి. ఉద్యోగంలో స్థిరత్వం వస్తుంది. వృత్తి, వ్యాపారం కూడా చకచకా అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ అనేది పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిపాటి ప్రయత్నంతోనే పెళ్లి సంబంధాలు ఓకే అవుతాయి.
విదేశీ సంబంధాలకు ఎవరైతే ఈ రాశి వారు ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం అనుకూలము. ఇకపోతే ఈ రాశి వారికి ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు ఉండదు. లక్ష్మీదేవి మీకు కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ చూడనంత డబ్బు చూస్తారు. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. లేదంటే కష్టాల ఊబిలో పడిపోతారు. డబ్బు ఉంది కదా అని ఖర్చులు పెట్టుకోవద్దు. ఉన్న డబ్బును పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు డబ్బుకి ఏ లోటు రాకుండా చూస్తుంది. వివిధ రకాలైన సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలాలు సాధించడానికి ఆ లక్ష్మీదేవి ఎప్పుడూ తోడుగా ఉంటుంది. అలాగే జీవిత భాగస్వామి తరపు నుంచి డబ్బులు వచ్చినా రాకపోయినా మాత్రం జీవిత భాగస్వామి తరపు నుంచి మీరు కంటి కన్నీరు ఎప్పుడూ చూడకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇంటి ఆడపిల్ల అంటే చాలా ఇష్టం. ఇంటి ఆడపిల్లలు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అనేది నగ్న సత్యం. ఎప్పుడైతే ఆడపిల్ల ఇంట కన్నీరు కారుస్తుందో లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉండదు అనేది గుర్తుపెట్టుకోండి. ఈ రాశి వారి జాతకరీత్యా ఉన్న అడ్డంకులు తొలగించుకోవడానికి ఇప్పుడు చెప్పే ఈ జ్యోతిష పరిహారాన్ని కూడా పాటించండి. ఆదివారం, సోమవారం, శనివారం ఈ తిథులు బాగా కలిసి వస్తాయి కాబట్టి తలపెట్టే మంచి పనులు ఈ తిథుల్లో చేస్తే ఎలాంటి ఆటంకాలు ఉండవు. తద్వారా కలిసి వస్తుంది. బుధ గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టవద్దు. దీనివల్ల జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతారు. అలాగే తలపెట్టకపోవడమే మంచిది. రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. శివార్చన, ఆంజనేయ అర్చన మేలు చేస్తాయి. కుదిరితే సోమవారం నాడు శివాలయానికి వెళ్ళండి, అభిషేకం చేయించుకోండి. లేదా మంగళవారం నాడు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినా కూడా మంచి జరుగుతుంది. లేదా మీకు కుదిరిన ఒక్క రోజైనా ఇష్టదైవాన్ని తలచుకుని పనులను ప్రారంభించండి. అంత మంచి జరుగుతుంది. ఆర్థిక విషయాల్లో విజయవంతం అవుతుంది. ఎవరి నుంచి కూడా ఉచితంగా ఏ వస్తువు తీసుకోవద్దు. ఇది ముమ్మాటికి తప్పిదమండి. ఒకవేళ చిన్నది అయినా సరే ఏదో ఒకటి మీరు తీసుకుంటే దానికి బదులుగా ఏదో ఒకటి తిరిగి ఇచ్చే ప్రయత్నం తప్పక చేయండి. మీ జీవితానికి సంబంధించి ఇది శాశ్వత అలవాటుగా చేసుకోండి. ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు, ఈ పని అవుతుందా లేదా అని చెప్పి. ఇలా నెగిటివ్గా ఉండొద్దు. దేవుని మీద నమ్మకంతో పనులు మొదలు పెట్టండి. అంతా మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.